దేవయ చంద్రబాబా
వారేవా అదొక నాయన ఎంత ధైర్యం. ఆహా, ఆహా, ఇది ఎక్కడ నాయన మానము?
దేవయ చంద్రబాబా దేవయ.
స్వామి ఒక మాటనయ్యా, నీ పేరు చెప్పావు, నీ భార్య పేరు చెప్పావు, గ్రామం చెప్పావు, కానీ నువ్వు ఏ సంతతిలో జన్మించావు, మీ వంశం ఏమిటి? నాకు అనుమానం.
సూర్యవంశపు రాజువా మీరు? సురులా, కిన్నెరలా, కింపురుషులా, ఏ యొక్క వంశములకు సంబంధించినటువంటి వారు అంటావు?
అవునయ్యా.
చూడు నాయనా, మా యొక్క వంశమైన మా సంతతి కౌరవ సంతతి అంటారు.
కౌరవ సంతత.
అవును.
స్వామి నాకు అనుమానం వచ్చేది ఎందుకో తెలిసేనా? కురుక్షేత్రం లోపల పంచపుత్రులనగా పాండవుల చేత 100 మంది కౌరవులు చనిపోయారు. చనిపోయిన కౌరవుల లోపల నువ్వు ఎలా మిగిలావు అని నాకు అనుమానం వస్తున్నా స్వామి.
నీకు అనుమానం ఉంది.
అవునయ్యా.
చూడు నాయనా, ధృతరాష్ట్రుడికైనా 100 మంది కొడుకులు ఉన్నారు.
ఉన్నారు.
మరి ధర్మాత్ముడైన పాండు మహారాజుకు పంచపుత్రుడనగా 5 కుమారులు ఉన్నారు కదా.
ఉన్నారు.
మరి అందుగురించి పాలి భాగమును ఇవ్వనందున దుష్ట గుణములు కలిగినటువంటి వాడైన దుర్యోధనుడు పాండవైరుడు మతమతాలు పిలిపించి మాయ జూదములు గావించి శకునిచే మాయ పాచికలు కూడా గావించి ఆ యొక్క మరి పాచికల లోపల సర్వానికి కోల్పోయినటువంటి వారుడైన పాండవేయులు సర్వరాజ్య సంపదలు, భోగ భాగ్యములు, రథగజ దుర్గ కాల్వల సైన్యములు ఏమి లేకుండా సర్వానికి వచ్చినటువంటి వాడైన ధర్మరాజు.
అవును స్వామి. అవునయ్యా.
అప్పుడు మరి వీళ్ళకి ఏలటానికి రాజ్యము లేదు. ఆ యొక్క రాజ్యము లోపల ఓడిపోయినటువంటి వారికి ఎందుకో తెలుసా, ఒక ఏట అజ్ఞాతవాసము 12 సంవత్సరములు వనవాసములు చేయమని పెద్దలందరూ కలిసి వారికి ఆనకట్టు చేశారు.
అవునయ్యా.
ఎప్పుడైతే మాట తప్పకుండా వారు 12 సంవత్సరములు అజ్ఞాతం మరి వనవాసములు చేశారు. ఒక రాజు వద్ద మరి కొలువుగా ఉన్నటువంటి వారు ఈ కురుక్షేత్ర యుద్ధ భూమిని కూడా మొదలుపెట్టినటువంటి వారైన దుర్యోధనుడు.
అవునయ్యా.
మరి వీరి వద్ద సైన్యము లేదు, వీరి వద్ద బలాఢ్యులు ఎవరు లేరు కదా. 11 అక్షోణీల బలమైన కౌరవైనది, 7 అక్షోణీల బలమైన పాండవైనది. మరి వీరి వద్ద బలము శాశ్వతంగా లేదనుకున్నావా? మరి దుర్యోధనుడి వద్ద ఎంతో మంది బలశాలులు ఉన్నారు.
అవునయ్యా.
మమ్మల్ని జయించైనా ఈ యొక్క హస్తినాపురి పట్టణం మనకు పట్టాభిషేకములు చేయండి, లేకపోయినా 5గురికి 5 ఊళ్ళు కాదు సూది మునవ పెద్ద స్థలము కూడా ఇవ్వరని దుర్యోధనుడు కూడా పెద్దల ముందు మరి ఏక పరిపాలన చేసినటువంటి వాడు.
అవునయ్యా.
ఎప్పుడైతే ఆ యొక్క ఏకదాటిగా మాటలు ఇచ్చినారో మరి ఎలాగైనా యుద్ధములు చేయాలి. ఆ యొక్క అర్జునుడు గొప్పవాడా, మరి భీముడేమైనా గొప్పవాడా?
కాదు స్వామి.
కురుక్షేత్ర యుద్ధము లోపల యోధ యోధుడు ద్రోణాచారి, భీష్మాచారి, అశ్వత్థామ, జనమేజయ, మరి ఇలాంటి వీరాది వీరులందరూ కూడా కురుక్షేత్రము లోపల చనిపోయినటువంటి వారు.
అవునయ్యా.
అందులో మా యొక్క తండ్రి అయినా మరి యుయుత్సుడు మా యొక్క తల్లి అయిన సత్యావతి, ఆమె గర్భం లోపల నేను ఉన్నటువంటి వాడిని.
అవునయ్యా.
ఎప్పుడైతే మా తల్లి గర్భంలో లోపల నేను ఉన్నాను, కురుక్షేత్ర యుద్ధ భూమి లోపల మా తండ్రి కూడా మరణించిపోయినటువంటి వాడు.
ఓహో, పాండవుల చేత మీ యొక్క తండ్రి గారు మరణించారు.
అవును.
మరణించిన తర్వాత
అప్పుడు మా తల్లి వీరి కంటపడుతుంటే నన్ను బ్రతకనిస్తారా అని మరి ఆ యొక్క యుద్ధ భూమిని విడిచి పరుగు పరుగున ఆ యొక్క అడవికి ఉరికి వస్తుంది.
అని
పరమాత్మ, నేను ఎలాగైనా చస్తాను కదా, నా గర్భం లోపల ఉన్నటువంటి పిల్లవాడు కూడా చస్తాను, నేను చెప్పకుండానే పిల్లవానికి ఈ యొక్క శిశుహత్య చేసినట్లు అవుతుంది కదా అని ఒక చెట్టు వద్దకు వచ్చి మా తల్లి ఎంతగానో ఘోషిస్తుంది.
అని ఆహా
ఆ ఘోషను చూసిన అంతకు మునుముందుగా ఈ కళింగపురి పట్టణమును పరిపాలించినటువంటి వాడు మహా గొప్ప బలశాలి, 56 రాజ్యములకు శత్రు సంహారణ చేసి ఈ జంబుదీపమును ఆక్రమించుకున్నటువంటి వాడైన కళింగ భూపతి మహారాజు.
కళింగ భూపతి.
అలాంటి వానికి ఒకే ఒక కుమార్తె.
ఆహా
మరి అతడు వేటకై వస్తుండగా మా తల్లి ఏడుపును విని, ఏమమ్మా కౌరవయులు పాండవులు యుద్ధములు చేస్తూ ఉన్నారు కదా, మరి నీవు ఇక్కడ ఎందుకు ఉన్నావంటే, అయ్యా నాకు ఎవరు లేరు, నా భర్త కూడా చనిపోయినాడు, నా కుమారుడు కూడా చనిపోతాడు కదా, ఎలాగైనా ఇదిగో ఈ పిల్లవాడిని తీసి నీ చేతిలో పెడుతున్నానని మా తల్లి ఆ కళింగ భూపతి చేతిలో పెట్టి అత్తోట నేను మరణించలేదు.
ఆహా
నన్ను నాట పెంచేవాడిని నోట పెంచాడు కళింగ భూపతి.
ఆహా.
అస్త్రశస్త్ర యుద్ధం లోపల పారంగతుడిగా చేసి కొన్నాళ్ళకు కళింగ భూపతి కూడా మరణించి అట్టి రాజ్యములకు మరి నన్ను రాజుగా నియమించినటువంటి వాడు. అందుకని తన కుమార్తెను నాకు ఇచ్చి వివాహం చేస్తున్నాడు కాబట్టి నేను పుట్టింది కౌరవ వంశము, నా వంశమే కౌరవ సంతతి అంటారు.
అయ్యా, నీ అదృష్టం అరవై నీ పాలమా. ఎందుకంటే మీ యొక్క తల్లి గర్భంలో నువ్వు ఎప్పుడు జననం ఉంది, నువ్వు మీ యొక్క తల్లిని చంపినవు. నువ్వు పుట్టగానే మీ యొక్క తల్లిని చంపినవు. అది యొక్క కళింగ భూపతి చేతిలో పెట్టి ఆ యొక్క ఈ యొక్క రాజ్యానికి నిన్ను రాజుగా చేశాడు ఆ యొక్క భూపతి. అతని కుమారునితో నుంచి తర్వాత అతను కూడా చచ్చిండు. నువ్వు ఎక్కడైనా సచ్చుడే రంగయ్య, సచ్చినట్టే నమ్మే అమ్మతోడు.
చూడరా, వృద్ధాప్యములో ఉన్నటువంటి వారికి ఏమిటి నాయన ముందు తనువులో నుండి ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత ఎవరేమి చేయరు.
ఆహా, ఏంటిదయ్యా? ఆహా,
చేతగానటువంటి వయస్సు అంతా కూడా సడలిపోయి ముసలితనం వచ్చిన తర్వాత ఎవడైనా ఉంటాడా?
ఉండడు స్వామి.
అందుకే యుద్ధం లోపల మా తల్లిదండ్రులు చనిపోయినారు.
ఆహా,
మరి నన్ను పెంచినటువంటి మహారాజు కూడా కళింగ భూపతి కూడా మరణించారు.
మరి నేను నీతో మాట్లాడతాను, నన్ను గిట్ల చంపుతావు ఎందుకు కొంపదీసి?
నువ్వు నా మంత్రివి కదరా, నీకెలాంటి బాధ లేదు.
అంతే అంటావా?
అందుకే ఈ యొక్క కౌరవైన పాపాత్ములు కదా, మరి ఆ యొక్క వంశం లోపల నేను పుట్టి ఉన్నాను. లోకం ఏమంటారో తెలుసా? తండ్రి తాగుబోతు వాడైతే కొడుకు తాగుబోతు వాడు అవుతాడు. మరి తల్లి వ్యభిచారిణి అయితే బిడ్డ కూడా వ్యభిచారిణి అవుతుంది కదా. చదువు చెప్పే గురువు మంచివాడైతే చదువుకునే పిల్లవాళ్ళు కూడా చాలా మంచివాళ్ళు అంటారు. కొడుకు చెడిపోవడానికి తండ్రే కారణం అంటారు, బిడ్డ చెడిపోవడానికి తల్లే కారణం అంటారు కదా.
అవునయ్యా.
ఆ వంశంలో పుట్టిన నేను మా తాతలు చేసినటువంటి పరమ కిరాతకమైనటువంటి ద్రోహము పాపము, వారి పాపం వలన నన్ను పట్టి పీడిస్తున్నది కాబట్టి నేను ఏదైనా ఒక వ్రతము చేయడమని నా యొక్క కోరిక.
ఆహా, ఇప్పుడు ఏం చేయమంటారు?
గృహాంతరమును వెళ్ళి మా పుత్రుడు తీసుకుని రండి, ఇక్కడ ఉంటాడు.
మీ కుమారుని తీసుకురమ్మంటారా? చిత్తము స్వామి.
భాగవతుడా సర్వలోకేశు నాత్మలో సన్నుదించి కథలు గులతంత్ర తెర వెడలి పలికెదనురా కలశముల ద్రుంచు శ్రీహరి కథయు వినరా. జయ జయ జానకి రామ మమో జయ జోడు శ్రీరామ జయ జయ జానకి రామ మమో. నయముగానే సుమా నామమే మధురమో భయములు పాపుమి పాహి జనార్దన జయ జయ జానకి రామ మమో. ఆ తల్లివే తండ్రివే నీవే మా చల్లని దైవము నీవే, తల్లివే తండ్రివే నీవే. ఆ కాలందియలో గలు గలు మనగా కత్తులు వేయుచురారా చెంతకు జయ జయ జానకి రామ.
మహాప్రభు.
చల్లగా వర్ధిల్లుము.
అయ్యా బుచ్చినాడ బాబులు, నీ పేరేం పేరయ్యా?
ఆహా, మా యొక్క పట్టణము కళింగపురి పట్టణం అంటారు.
కళింగాపురి పట్నము.
అవును,
అయ్యా ఆ యొక్క కళింగాపురి పట్నం లోపల నీ పేరేం పేరు చెప్పండి స్వామి.
చెప్పాలా? చెప్తాను వినండి.
చెప్పండి అయ్యా.
సత్యవతి గర్భ శక్తిమూర్తుడను సత్యవర్మ భూపాల కుమారుడా సత్యవతి గర్భ శక్తిమూర్తుడను ఆ ముక్తి పరుడనే మోదము తోడను నిత్యముగానే సత్యము నమ్మితి సత్యవర్మ. మా యొక్క పట్టణము కళింగపురి పట్టణము.
కళింగాపురి పట్నము, అందులోపల మీ యొక్క తల్లిదండ్రుల పేరేం పేరయ్యా?
అవును, మా యొక్క తల్లిదండ్రి పేరైనా గతి మీద కూర్చుండి 10 మందికి బుద్ధులు చెప్పే మా యొక్క జనకుడు సత్యవర్మ మహారాజు అంటారు.
ఓహో, సత్యవర్మ మహారాజు.
మా యొక్క తల్లి అయినా జన్మనిచ్చి విశాలమైన సృష్టిని ఉంచిన మా యొక్క తల్లి సత్యవతి అంటారు.
తల్లి సత్యవతి.
నా యొక్క పేరు సత్యవ్రతుడు అంటారు.
అంటే వారి కుమారుడు నువ్వేనా?
నేనే.
అరే ఇంత పెద్ద పెరిగిన ఆమె మొన్న 3 నెలల కింద చూసినప్పుడు తింటే.
అవును. ఏ మూర్ఖుడా, కాలుతో చూపిస్తున్నావేంటి?
అరే నేను తాళతోడు చూపెడితే నువ్వు కలిగినట్టుంటావు, ఏం తోడు చూపెడితే ఎందుకపోదువా?
మరి ఏం కావాలి చూపిస్తే? అవునా, సరే, ఎందు గురించి వచ్చావు?
అందుకే నువ్వు అట్లుంటాను భయమతుడు. అయ్యో ఎందుకు తెలిసిన మీ యొక్క నాన్న ఉన్నాడు చూడు, నన్ను ఎత్తుకొని నేను చూసుకున్నామన్నాడు, నేను తీసుకున్నామన్నాడు.
మా నాన్న ఉన్నాడు. నన్ను ఎత్తుకొని, నన్ను ఎత్తుకోనా, నిన్ను ఎత్తుకోనా?
అయ్యో నిన్నెత్తుకున్నాడు అన్నయ్య.
ఎత్తుకో మరి.
ఎత్తుకో అన్నా, నాకు లేస్తావా అనే లేవా?
లేవా? సరే, ఎందు గురించి రమ్మన్నారు?
ఎందుక నాకు ఏ కారణం చెప్పలేదయ్యా, తొందరగా రమ్మన్నాడు.
సరే సరే వస్తున్నాను.
రాని రాని స్వామి.
జయ పాండురంగ ప్రభో విఠల జగదో జయ విఠల జయ పాండురంగ ప్రభో పాండురంగ విఠల పండరినాథ విఠల ఆ ప్రభ పాండురంగ విభో పాండురంగ ఆ జగదోదార జయ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల పాండురంగ విఠల పండరినాథ విఠల.
అయ్యా,
సరే, నీ యొక్క కుమారుడు వచ్చాడని మా నాన్నగారితో విన్నవించు.
ఆహా, రాండి స్వామి, పోదాము పదండి అయ్యా.
సరే చిత్తం, పదండి పదండి.
శ్రీలోకమాత ఇందిరా భారతుని భాగ్యలక్ష్మి పంకజనేత్రి లాలిత గో పరిపాలన నీలాల కిరాజమ్మ నీరజనేత్రి.
హాయమ్మయ్యా.
బ్రహ్మ క్షత్రియ వైశ్య శూద్ర తమాతమ కుల చారవర్తకులందరూ సభ చేసి కూర్చున్నారు కదా.
బ్రహ్మ, క్షత్రియ, వైశ్య, శూద్ర అందరు సభ చేసి కూర్చున్నా, నేను ఒక్కరే నిలుస్తున్నా తల్లి.
మరి మన కాపుల పటేళ్ళు కూడా వగైరా కూర్చున్నటువంటి వారే కదా.
ఆహా, మన యొక్క కాపు పటేలు కూడా వేరే కూర్చొని ఉన్నవాళ్ళే కదా.
ఇలాంటి ధర్మకీర్తన చందు మహాప్రభులందరూ కూడా వగైరా కూర్చున్నటువంటి వారే కదా.
ఆహా, అందరు కూర్చొని ఉన్నవాళ్ళే కదా.
కళాకారులు కూడా.
ఆహా, అందరు కూర్చొని ఉన్నారమ్మా.
శ్రీ రమేశ
శ్రీరామ.
దేవయ చంద్రబాబా
వారేవా అద్భుతమైన ఎంతలైంది. ఆహా ఆహా, ఇది ఎక్కడిది నాయన మానవం?
దేవయ చంద్రబాబా గురు రామా దేవయ చంద్రబాబా
కానీ బిడ్డ కానీ
దేవయ నాకు ఈశ
అది సొచ్చిందో ఆ సొర్రలేదు.
నువ్వు ఇట్లా ఏంటిది
ఏంటిది నన్ను కొడతాను నీ అమ్మ కడుపు కాలా? నీ జోలికొచ్చినా నీ వార్తకొచ్చినా?
కాదు, జానడిది ఏంటిది, బెత్తడిది ఏంటిది, సొచ్చింది ఏంటిది, సొర్రంది ఏంటిది? ఇప్పుడు చెప్పాలి నువ్వు నాకు.
ఇప్పుడు చెప్పుతేనే మంచిది.
చెప్పుతేనే మంచి మాట, లేకపోతే నీ ఈపు విమానం అవుతుంది.
అరే ఆ జానడంటే నీకు అర్థం కాలే, బెత్తడిదంటే నీకు అర్థం కాలే.
కాలేదు కాలేదు.
ఎందుకంటే మా తమ్ముడు ఎవరు తెలిసినారా? మా తమ్ముడి పేరు బయ్యన్న.
భయ్యన్న
మా సేన ఎక్కడనే తెలిసినా బాగా అవుతున్నదిరా.
బాగా అవతలు ఉన్నది.
ప్రతిరోజు బండి కట్టుకొని పోతాం, పొల పనులు చేస్తాం, ఇంటికి వస్తాం అన్నట్టు. అక్కడికి ఒక గొర్రె మంది వచ్చిందిరా. అట్టిగా పోతున్నాం కదా అని ఒక చిన్న గొర్రె పిల్ల తీసుకున్నాడు, ఒక మేక పిల్ల తీసుకున్నాడు రా. అవి తీసుకొని బండి మీద తీసుకుపోకుండా మేపుడు మళ్ళీ పొద్దుకంగా ఇంటికి తీసుకొచ్చుర్రా.
ఇంటికి తీసుకొచ్చుడు.
ఇట్లా 6 నెలల ఏటల కింది గొర్రె పిల్లకు, ఎందుకంటే నీకు తింటే ఇంతే తైనిరా, బెత్తడి కొమ్ములు వచ్చినాయి.
పెద్ద పెరిగినాయి.
మేక పిల్లకు జానడు కొమ్ములు వచ్చినాయి. మా ఊళ్ళో కుక్కలు బాగున్నాయి, అది కాక తోడేళ్ళు బాగున్నాయి కదా. దొడ్లేదు వచ్చిందా సొరలేదు అని మా తమ్ముని విచారిస్తానన్నా నేను.
ఓహో గట్లనా?
అట్లనా?
ఇంకా
అది సొచ్చిందో సొల్లలేదో దొడ్లో కట్టేసిన వాళ్ళ కుక్కల పైన ఉందని మా తమ్ముడు చెప్తానరా.
దొడ్లకు పోయినాయా లేదా చూడు అను గట్లా.
మంచి మరి నేనేమంటున్నారా నీ అమ్మ కడుపు కాలా, లేకపోతే ఇప్పుడు వచ్చిన నువ్వులో ఒక ఆయమ్మ.
మంచిగానే ఉన్నది నీది, తెలుసుకో.
బామానే వయ్యారి, బామానే వయ్యారి, ఏమానే ఓయమ్మ.
అమ్మా మీకు ఇదే వందనములు కదా.
చల్లగా నాయన.
అమ్మా మీ సవిస్తారము, మీ కులస్థలము, నీ యొక్క పేరే పేరు చెప్పండి తల్లి.
మా యొక్క నగరము నీరుపై వంట పారిపోసే పవిత్రమైనటువంటి పట్టణము. ఈ యొక్క విద్వజన పండిత పామరులచే ప్రఖండులచే పరివేష్టింపబడినటువంటి యొక్క సభ సార్ల ముందు నా యొక్క నామాంకితమును చెబుతాను వినండి.
చెప్పండి తల్లి. అవునమ్మా, ఎందుకంటే మీ కులస్థలము నీ సవిస్తారము నీ యొక్క భర్త పేరే మీరు చెప్తానే కూర్చున్నాను కదా.
అవునా నాయన, చెబుతాను వినండి.
అవునమ్మా, చెప్పండి తల్లి.
చెలియలనాదు చరితమో సరగుణనే తెలిపెదాను సఖియర వినవే. ఈ బుధవరులు మొగుడుచుండగా సరగుణమే చేసినాను మంజులవాణి. నాయనా,
అమ్మా ఎందుకమ్మా అమ్మన పడుతున్నావు? నీ యొక్క
మా యొక్క నగరము నీరుపై వంట పాలిపోసే పవిత్రమైనటువంటి పట్టణము కళింగాపురి పట్టణం అంటారు.
పట్టణము, ఓహో మీ యొక్క నగరమైన కళింగాపురి పట్టణము. అమ్మా ఆ యొక్క కళింగాపురి పట్టణము లోపల నీ పేరేం పేరు చెప్పండి తల్లి.
చెబుతాను నేను.
చెప్పండి అమ్మా.
రాజమామను నేను, రాజమామను నేను, ఓ చెలియారో వినవే, రాజమామను నేను. భాగ్య సంపన్నురాలా రాజమామను నేను. ఓ చెలియారో వినవే. విన్నావా నాయన?
అమ్మా
క్షత్రియ కులము లోపల జన్మించినటువంటి వారిని క్షత్రియ కాంతనకు రాజాదిరాజులు మా యొక్క వంశము.
అవునమ్మా. అంటే మీరు క్షత్రియ కులము అంటే క్షత్రియులంతా అయింది.
ఏమిరా వ్యర్థుడా?
అంటే క్షత్రియుల, ఆహా, క్షత్రియ కులము అంటే రాజులు అన్నట్టు.
అవును.
రాజ కులంలో జన్మించిన దానవు, నీ పేరు పేరు చెప్పండి తల్లి.
అవును నాయనా, నా యొక్క పేరు, మా భర్తల పేరు చెప్పమందువా?
చెప్పాలి తల్లి, చెప్పండి అమ్మా.
చెబుతాను వినండి. పల్లవేని రోవినవే సత్య, పల్లవేని రోవినవే సత్య, వతియు నానామమ్మ, పల్లవేని రోవినవే సత్య. పరమొక్కల సత్యవర్మ రాజు ప్రాణేశుడమ్మ, పల్లవేని రోవినవే సత్య. విన్నావా మంత్రి?
ఏమిటమ్మా?
మా యొక్క నగరము నీరుపై వంట పాలు పోసే పవిత్రమైనటువంటి పట్టణము కళింగాపురి పట్టణం అంటారు.
ఓహో, కళింగపురి పట్టణము. అమ్మా, ఆ యొక్క కళింగపురి పట్టణములో గల నీ పేరు నీ భర్త పేరు పేరు చెప్పండి తల్లి.
సింహాసనం మీద కూర్చొని 10 మందికైనా హితులు చెప్పేవాడు నా యొక్క భర్త వారైనా శ్రీ శ్రీ సత్యవర్మ మహారాజు నా యొక్క భర్తలు.
ఓహో, సత్యవర్మ మహారాజు నీ యొక్క భర్త. అమ్మా, నీ పేరు పేరు అంటివి?
అవునా? కొమ్మరొప్పల సత్యవ్రతుడు, కొమ్మరొప్పల సత్యవ్రతుడు కొడుకు కావాలనమ్మా, కొమ్మరొప్పల సత్యవ్రతుడు. దారుని శ్రీ విద్యావతి రామువేలునయమ్మ, కొమ్మరొప్పల సత్యవ్రతుడు. కొడుకు కావాలనమ్మా. విన్నావు నాయన?
అమ్మా.
సత్యవర్మ మహారాజు నా యొక్క భర్త. 7 అడుగులు నడిచి 3 ముళ్ళ బంధము ధరించుకున్న సతీసుగుణ సౌభాగ్యవతి నగు నా యొక్క పేరు సత్యావతి దేవి.
నడిచి ఓహో, నీ పేరు సత్యవతి దేవి. అంటే కొడుకులు బిడ్డలు ఎంతమంది?
ఎన్నో నోములంటూ నోయగా, ఎన్నో పూజలు చేయగా, లేక లేక పుత్ర సంతానం అన్నావు కదా, ఒక్క కొడుకు జన్మించాడు.
అవునమ్మా. అంటే ఒకటే కొడుకా? ఎన్నేళ్ళకుంటాడు ఇప్పుడు?
18 సంవత్సరములు కాలేదు మంత్రి.
ఇక తర్వాత ఏం లేదా? ఆడికే బంధు పెట్టినావా?
ఏ వందేమిరా?
అట్లే కదవా, భగవంతుడు పూజ చేస్తే కొడుకు పుట్టింది కదా, మరి కొడుకు పుట్టినాక పూజ గిట్ల మర్చిపోయి మరి ఆడికే బంధు పెట్టినావా నేను అంటన్నా.
పిచ్చివాడా, భగవంతుడు ఇస్తేనే కొడుకులు బిడ్డలు జన్మిస్తారట.
ఆహా,
భగవంతుడు ఇవ్వకపోతే కొడుకులు బిడ్డలు ఎలాంటిగా జన్మిస్తారు?
ఆహా. ఓహో, భగవంతుడు ఎందుకంటే చెక్క బొమ్మలు చేసి మన కడుపులో గిట్ల పెడతాడా? అదంతా మూఢనమ్మకాలు తల్లి.
ఓరి వ్యర్థుడా, మరి నీకెందరూ జన్మించారు?
నాక 21 పిల్ల.
21 పిల్ల.